హలో ఎవ్రీవన్, hindu puranalu మొత్తం 18 మహాపురాణాలు. వీటినే అష్టాదశ పురాణాలు అంటారు. అవేంటంటే బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, విష్ణు పురాణం, శివ పురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఈ పురాణాలను మూడు విభాగాలుగా చెబుతారు. సాత్విక పురాణాలు విష్ణువుకి సంబంధించినవి. విష్ణు, భాగవత, నారద, పద్మ, గరుడ, వామన. రాజసిక పురాణాలు బ్రహ్మకు సంబంధించినవి. బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వైవర్త, మార్కండేయ, భవిష్య, వామన. తామసిక పురాణాలు శివునికి సంబంధించినవి. శివలింగ, స్కంద, అగ్ని, మత్స్య, కూర్మ, వరాహ.